చంద్రబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారో దాని నిమిత్తం పడమర వీధిలో ఉన్న గంగానమ్మ అమ్మవారి గుడిలో మహిళలందరం కలిసి నూట ఎనిమిది విందులతో అమ్మవారికి స్థానం ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు గారు తొందరగా బయటికి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే నేను ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారో అక్రమంగా, అసలు స్కిల్ డెవలప్మెంట్ ఎంతో మంది దానివల్ల లబ్ధి పొందారు. అలాంటి వాళ్ళు కూడా బయటకు రావాలని కోరుకుంటున్నాము. అసలు వైసీపీకి ఆ భవనాలకి రంగులేస్తేనే మూడు వేల కోట్లు అయింది. ఆ నా లెక్క ఎలా చెప్తారో తెలియదు మనకి. మూడు వందల డెబ్బై కోట్లు అక్రమంగా అదే అరెస్ట్ చేశారని చెప్ ఖర్చు పెట్టారని చెప్పేసి చెప్పారు. అసలు మూడు వేల కోట్లు ఏమైందో కూడా చెప్పాలని కోరుకుంటున్నాము. పోలవరం ప్రాజెక్టే కానీ ఇంకా ఏ కార్యక్రమాలైనా సరే స్వచ్ఛందంగా చేసిన లక్షలాది ఎకరాలకి నీరు అందించిన చంద్రబాబు గారిని ఇలా అక్రమంగా అరెస్ట్ చేయడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలకి ఆయన తొందరగా బయటకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఆ అమ్మవారిని కోరుకుంటున్నాము.
ఈరోజు మేము పాత గంగానమ్మ గుడిలోని ఏలూరులోని పెద్ద ఎత్తున నూట ఎనిమిది బిందెలతోటి ఆ, అమ్మవారికి అభిషేకం చేసి అలంకరణ చేసి మా అధినేత చంద్రబాబు నాయుడు గారిని తొందరగా విడుదల చేయాలని కోరుకుంటూ అమ్మవారిని మొ- మొరపెట్టుకున్నాము. ఎందుకంటే ఈ అమ్మవారి మీద మాకు ఎంతో నమ్మకం ఉంది. తప్పకుండా ఆ అమ్మవారు మా కోరికని నెరవేరుస్తారని అనుకుంటున్నాము. మేమే కాదండి, రాష్ట్రం అంతటా కూడా మొత్తం అన్ని ఆ, స్థానాల్లో కూడా మహిళలు పెద్ద ఎత్తున పూజలు పునస్కారాలు చేస్తున్నారండి. ఎందుకంటే ఇలాంటి అరాజక పరి- పరిపాలనలోని కం- మ- మేమందరం ద- దైవానికే మొరపెట్టుకుంటున్నామండి. వాళ్ళ చల్లని చూపు చూసి మా చంద్రబాబు నాయుడు గారిని తప్పకుండా తొందరగా విడుదల చేయాలని కోరుకుంటున్నాము.
ఏదైతే మా నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా నంద్యాలలో అరెస్ట్ చేసి అన్ని వందల కిలోమీటర్లు విజయవాడకి తీసుకొచ్చి ఆయన్ని సెంట్రల్ జైలుకి తీసుకెళ్లినటువంటి విధానం ఏదైతే ఉందో అది ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చాలా శోచనీయమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ అయినటువంటి విషయం. నలభై సంవత్సరాల యొక్క ఆయన సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్రలో ఏనాడు మచ్చలేనటువంటి నాయకుడిని ఈ రోజున అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఎవరికి వారే వారంతట వారే స్పందించి ఈ రోజున విజయవాడ కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, బెంగళూరులో కానివ్వండి, ఈ రోజున ఏలూరులో కానివ్వండి, ఏ ప్రాంతంలో చూసుకున్నప్పటికీ కూడా మహిళలేంటి, యువకులేంటి, కార్యకర్తలేంటి, నాయకులేంటి ఉవ్వెత్తున ఈ రోజున ఉద్యమాలను చేస్తున్నారంటే ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి ఉద్యమం. ఎందుకంటే ఒక మచ్చలేని నాయకుడి కోసం స్వచ్ఛందంగా పోరాడుతున్నటువంటి ఒక ఉద్యమం ఉద్యమము. నిన్న కూడా మనం ఏలూరులో బడేటి చంటి గారి యొక్క ఆధ్వర్యంలో నిరసన దీక్షని మహిళలు అందరం కలిసి చేయడం జరిగింది నిరంతరం నిన్నంతా కూడాను. అలాగే దానిలో భాగంగానే ఆయన ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారో అట్లాగే ఆయన మళ్ళా తిరిగి బయటికి వచ్చే వరకు కూడా మేము నిరంతర కార్యక్రమాలు చేస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఒక విధంగా మేము ఒక విధంగా రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. దానిలో భాగంగానే ఈ రోజు పడమర వీధిలో వేంచేసి ఉన్నటువంటి గంగానమ్మ అమ్మవారంటే ఏలూరులో మొత్తం అంతా కూడా ఇక్కడ ఆవిడ ఆవిడ యొక్క చల్లని చూపులన్నీ కూడా ఈ పడమర వీధిలో కానివ్వండి, ఏలూరులో నగర ప్రాంతంలో ప్రజలందరి మీద కూడా ఉంటుందనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఆ అమ్మవారిని వేడుకున్నట్లయితే కనుక ఆ మా మొర ఆలకించి ముఖ్యంగా ఆ అమ్మవారికి నూట ఎనిమిది బిందులతో ఈ రోజున అభిషేకం చేయడం జరిగింది. ఆవిడకి పసుపు కుంకుమలు పువ్వులు అంటే ఇష్టం, అవన్నీ కూడా ఆమెకు సమర్పించి ఆవిడని మీ మహిళలందరం కూడా ఈ రోజున వేడుకోవడం జరిగింది. తప్పకుండా ఆవిడ మా మొర ఆలకిస్తుందని మా చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలోనే మళ్ళీ ప్రజల మధ్యలోకి వచ్చి సుపరిపాలన అందిస్తారని, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందంటే జగన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏ విధంగానూ ఎటువంటి ఏది చేయలేరని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా మండలి పెద్ద ఎత్తున ఈ రోజున పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి మహిళా మండలికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.